M news కు స్వాగతం. సనాతన సాంప్రదాయం అందరికీ అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో మాండుక్యూపనిషాత్ అనే గ్రంథాన్ని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడలో ఊర ఊర ఉపనిషత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ గ్రంథం ఓంకార విశిష్టత తెలియజేస్తుందని నిర్వాహకులు తెలిపారు. నూట ఎనిమిది ఉపనిషత్తులో ఈ ఉపనిషత్తు చాలా కీలకమైందన్నారు. ఇది ఋషుల వద్ద మాత్రమే ఉండే ఉపనిషత్తును సామాన్య ప్రజలకు తీసుకురావాలనే ఉద్దేశంతో సంకల్పించామని తెలిపారు. గ్రామంలో ఊరూరా ఉపనిషత్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా సామాన్య ప్రజలకు సైతం ఈ ఉపనిషత్తు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా జరపడం జరుగుతుందన్నారు.
ఉపనిషత్తు అంటే మన పుట్టినింటి చిరునామా. మన పుట్టినింటి చిరునామా అంటే ఓంకారం గురించి. ఋషులు మహర్షులు అందరూ ఓంకార జ్ఞానం గురించి సనాతన సాంప్రదాయంలో మనకు వివరించారు. ఆ సనాతన సాంప్రదాయం యొక్క ఓంకారం యొక్క మహిమని మన ఋషులు మహర్షులు ఒక శబ్ద రూపంలో మాత్రమే మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ శబ్దం వెనుక దాగి ఉన్న జ్ఞానాన్ని మాండుక్యోపనిషత్తు అనే దివ్య జ్ఞాన గ్రంథంలో నిండి నిమిడీకృతమైనది. మన ఉపనిషత్తులు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో అత్యున్నతమైన ఉపనిషత్తు మాండుక్యోపనిషత్తు. ఎందుకంటే మన పుట్టినింటి చిరునామా గురించి తెలియపరచబడినది. ఈ గ్రంథం మా గురువు గారు శ్రీ వివేకానంద గారు, ట్రూత్ వివేకామృత సాధకులం మేమందరం. ఈ ఈ ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని, ఈ మాండుక్యోపనిషత్తు గ్రంథా గ్రంథాన్ని, రాజ గ్రంథాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని మా గురువుగారి సంకల్పం. సంకల్పానుసారంగానే ఈరోజు ఈ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో ఈ ఈ సనాతన సాంప్రదాయం యొక్క ఈ మహ ఈ ఓంకారం యొక్క మహిమని, ఈ సనాతన సాంప్రదాయాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని మా గురువుగారి సంకల్పం. ఆ సంకల్పానుసారంగానే ఇక్కడ మేము ఈ పల్లకీ సేవ మహోత్సవాన్ని, ఈ పట్టాభిషేక మహోత్సవాన్ని మాండుక్యోపనిషత్తు అనే గ్రంథరాజానికి నిర్వహిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన సాంప్రదాయం ఉపనిషత్తుల అన్నింటిలో కల్లా అత్యుత్తమైన ఉపనిషత్తు మాండుక్యోపనిషత్తు. ఈ మాండుక్యోపనిషత్తు యొక్క అర్థం ఏంటంటే మన పుట్టినింటి చిరునామా. మన పుట్టినింటి చిరునామా చేరుకోవడానికి ఈ భాష్యాన్ని మా గురువు గారు శ్రీ వివేకానంద గారు దీనికి భాష్యం చెప్పారు. ఇది మా పుట్టిన ఊరైన మహేంద్రవాడ గ్రామంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. దీని అర్థం అందరికీ తెలియజేయాలన్న సంకల్పంతో, ఆ దృఢ సంకల్పంతో మేము ఈ విధంగా తయారు చేస్తున్నాం. ఈ జ్ఞానం అందరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.